Law social media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం అసలు భార్యాభర్తలకు సంబంధించినటువంటి ఈ విడాకులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో వాట్సాప్లు ఏ రకమైనటువంటి పాత్ర పోషిస్తున్నాయి, అసలు వాట్సాప్లో ఉండేటటువంటి మెసేజ్ల వలన అసలు డైవర్స్లు తీసుకునేటటువంటి పరిస్థితి ఉందా, కోర్టులో అలాంటి వాట్సాప్లో వచ్చేటటువంటి మెసేజ్లను కనుక వీడియోలు కనుక ఏమున్నా కూడా వాటిని పరిగణలో తీసుకుంటుందా అనేది ఈరోజు మనం చర్చిద్దాం. ముఖ్యంగా మిత్రులందరూ కూడా దయచేసి మన లా సోషల్ మీడియాని ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి లీగల్ పరమైనటువంటి అంశాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు అంశంలో కనుక మనం వెళ్ళేటప్పుడు అసలు భార్యాభర్తలు డైవర్స్ని ఫైల్ చేసుకునేటప్పుడు ఆ సందర్భాల్లో భార్యాభర్తలకి కోర్టుల్లో అనేక రకాలైనటువంటి ప్రశ్నలు లేవదీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కారణం, ఒక భార్య లేదా భర్త డైవర్స్ ఫైల్ చేసుకునేటప్పుడు దాంట్లో కొన్ని రకాల రకాలైనటువంటి కీలకపరమైనటువంటి చట్టపరమైనటువంటి అంశాలు అనేవి కోర్టుల్లో వెలుగు చూస్తూ ఉంటాయి. అందులో భాగంగానే వాట్సాప్ మెసేజ్లు అనేవి ఏవైతే ఉన్నాయో వాటిని చాలా కీలకంగా భావించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కారణం, ఇప్పుడు రీసెంట్గా మారినటువంటి ఏదైతే గత రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటో తారీఖు నుండి వచ్చినటువంటి ఏదైతే సంబంధిత బిఎన్ఎస్ యాక్ట్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ, బిఎన్ఎస్ఎస్ సంబంధించినటువంటివి, బిఎస్ఏ సంబంధించినటువంటి యాక్ట్ల్లో ఎవిడెన్స్ యాక్ట్లు అనేవి చాలా కీలకంగా మారనున్నాయి. దీంట్లో భాగంగా ఏదైతే బిఎస్ఏకి సంబంధించి ఎవిడెన్స్కి సంబంధించినటువంటి యాక్ట్ల్లో ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్లు అనే దాన్ని ముఖ్యంగా బేరీజ్ చేసుకునేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. అంటే కోర్టులు ఎవరైతే ఈ రకమైనటువంటి వాట్సాప్ మెసేజ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఫైల్ చేసేటప్పుడు ఈ ఎవిడెన్స్ యాక్ట్కి సంబంధించి ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్కి సంబంధించినటువంటి ఈ ఏదైతే మీరు ఇచ్చేటటువంటి వాట్సాప్ మెసేజ్లు కానీ లేదు ఏదైనా దానికి సంబంధిత ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్లు ఉన్నా కూడా దాన్ని పరిగణలో తీసుకోమని చెప్పి కొత్తగా వచ్చినటువంటి రూపాంతరం చెందినటువంటి కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈ విధంగా ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో దీనికి సంబంధించినటువంటి ఒక నూతన జడ్జిమెంట్ని కనుక మనం పరిశీలించినట్టయితే ఏదైతే మధ్యప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక నూతన జడ్జిమెంటు అది కూడా ఈ జూన్ నెలలోనే రావడం జరిగింది. ఇది రీసెంట్ జడ్జిమెంటు. దీని ప్రకారం ఇకపైన భార్యాభర్తలు విడాకుల సమయాల్లో విడాకులు ఫైల్ చేసుకునేటప్పుడు వారు ఈ రకమైనటువంటి జడ్జిమెంట్ని కోట్ చేసుకోవడం ద్వారా ఏదైతే తన భార్య మీద భర్తకు కానీ భర్త మీద భార్యకు కనుక ఖచ్చితమైనటువంటి అనుమానాలు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్లు వారికి సంబంధించినటువంటి మొబైల్స్లో ఉన్నట్టుగా కనుక గుర్తించినట్టయితే వాటిని సేకరించే వాటిని కోర్టు వారి తలుక దృష్టిలో పెట్టినట్టయితే ఖచ్చితంగా డైవర్స్ వచ్చేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. దానికి సంబంధించినటువంటి ఒకసారి జడ్జిమెంట్ని కనుక మనం పరిశీలించినప్పుడు అది మధ్యప్రదేశ్కి సంబంధించినటువంటి జడ్జిమెంటు. ఇది ఈ జడ్జిమెంట్కి సంబంధించి ఇది గ్వాలియర్ బెంచ్కి ఇచ్చినటువంటి జడ్జిమెంట్గా మనం చూడాలి. గ్వాలియర్ బెంచ్లో దీనికి సంబంధించినటువంటి ఎవరైతే అంజ అంజనీ శర్మ వర్సెస్ రామన్ ఉపాధ్యాయ సంబంధించినటువంటి ఈ రీసెంట్ రెండు వేల ఇరవై ఐదు జూన్లో వచ్చినటువంటి జడ్జిమెంట్ ఆధారంగా ఈ ఏదైతే ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఆధారంగా భార్య లేక భర్త ఇద్దరి మధ్య ఏదైనా వీరికి తెలియనటువంటి ఏదైనా ఒక ఇల్లీగల్ కాంటాక్ట్స్ నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని ఎలక్ట్రానిక్ రూపంలో ఆ ఎవిడెన్స్ రూపంలో కోర్టుకి ప్రొడ్యూస్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. అయితే అసలు ఈ జడ్జిమెంట్ని ఒకసారి మనం పరిశీలించినప్పుడు అందులో ఏ రకమైనటువంటి కొసమెరుపు ఉంది అనేది ఒకసారి పరిశీలిస్తే, ఇది గ్వాలియర్కి సంబంధించినటువంటి అంటే మధ్యప్రదేశ్కి సంబంధించినటువంటి కేసుల్లో భార్య భర్తలు ఇద్దరు కూడా విడాకులు ఫైల్ చేసుకున్నారు. విడాకులు ఫైల్ చేసుకున్న తర్వాత భార్య భర్త ఇద్దరి మధ్య కూడా వాదనలో వాదోపవాదాలు జరుగుతున్నప్పటికీ భర్త సడన్గా ఒకరోజు దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఆమె తనకు సంబంధిత వేరే వ్యక్తితో అనుమానాస్పదమైనటువంటి చాటింగ్లు చేయడం, ఎక్కువగా అతని అంటే వేరొక వ్యక్తితో ఎక్కువగా సంభాషణలు కలిగి ఉండడం, వాట్సాప్లో మెసేజ్లు కలిగి ఉండడం, ఇలాంటివన్నింటినీ కూడా గుర్తించినటువంటి భర్త ఆమెకు తెలియకుండానే ఒక రకంగా చెప్పాలంటే ఇది ఎవిడెన్స్ యాక్ట్లో చాలా కీలకంగా మారింది. ఆమెకు తెలియకుండానే ఆ వాట్సాప్ల నుండి ఆ మెసేజ్లు అనేవి ఆయన తీసుకోవడం జరిగింది. ఆ మెసేజ్ల్ని కోర్టు వారి ముందు అనుకోని పరిస్థితుల్లో ఏదైతే ట్రయల్ నిర్వహణ జరుగుతున్న సందర్భంలో వాటిని ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది. దానిపై కోర్టు వారు చాలా సీరియస్ తీసుకొని డైరెక్షన్స్ తీసుకున్న తర్వాత ఇది ఖచ్చితమైనటువంటి ఎవిడెన్స్గానే భావించాలి. ఎందుకంటే భార్యాభర్తలకు సంబంధించినటువంటి జీవనం అనేది చాలా హిందూ సాంప్రదాయబద్ధంగా ఉండేటటువంటి హిందూ యాక్ట్కి సంబంధించినటువంటి వివా వైవాహిక చట్టానికి సంబంధించినటువంటి దాని ప్రకారం భార్యాభర్తలు ఇద్దరి మధ్య ఒక రకమైనటువంటి దైవపూరిత వాతావరణం ఉంటుంది. ఒక భర్త భార్య, భార్యకు భర్త మధ్య ఉండేటటువంటి ఏదైతే ఒక సారూప్యత, ఇద్దరి మధ్య ఒక అవినాభావ సంబంధం అనేది ఎప్పుడూ కూడా వాళ్ళ అనురాగం ఆప్యాయతలన్నీ ఒకే రకంగా ఉండాలి. కానీ ఈ రకమైనటువంటి తప్పుడు ఆలోచనలు, తప్పుడు ప్రభావంతో వెళ్ళడం వలన ఈరోజు సమాజానికి మేలు చేసే కీడు జరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి గుర్తించినటువంటి వీరి వల్ల అనేక రకాలైనటువంటి తప్పుడు లక్షణాలు సమాజంలో తిరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయని గుర్తించినటువంటి సర్వోన్నత న్యాయస్థానం, అదేవిధంగా గ్వాలియర్ బెంచ్కి సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి వివరాల్లో ఆమె తాలూకా ఆమె పైన చేసినటువంటి అభియోగాల్ని ఖచ్చితంగా ఇచ్చేస్తూ కింది కోర్టులో దాన్ని కోర్టు వారు ఆమోదించడం జరిగింది. అయితే ఇక్కడ ఒక కొసమెరుపు, యాక్చువల్గా ఒక వ్యక్తికి సంబంధించినటువంటి సెల్ ఫోనే కాదు, ఏదైనా కూడా అతని తొలుక లేదా ఆమె తొలుక ప్రమేయం లేకుండా తీసుకోవడం సమంజసమేనా అంటే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం, అసలు ఏదైతే ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఇరవై ఒకటి అంటే ఎవరైనా పర్సనల్ లిబర్టీ, వారి యొక్క స్వేచ్ఛ స్వాతంత్రం అనేటటువంటి వారికి ఉండేటటువంటి హక్కులు కోల్పోతున్నారు అనేది ఈ వాదనలో ముందుకు రావడం జరిగింది. అయితే ఆమె ఈ కింద కోర్టులో ఇచ్చినటువంటి ఈ వ్యవహారాన్ని ఛాలెంజ్ చేస్తూ, నా భర్త నాకు తెలియకుండానే నా సెల్ ఫోన్లో ఉండేటటువంటి వాట్సాప్ చాటింగ్లన్నీ కూడా తీసుకొని కోర్టుల్లో ప్రొడ్యూస్ చేయడం, కోర్టుల్లో ఈ రకమైనటువంటి ఇచ్చేసి నా తొలి మనోభావాలు దెబ్బతీయడం, అదేవిధంగా నాకు ఉండేటటువంటి లిబర్టీని ఈయన డ్యామేజ్ చేశారు కాబట్టి దీన్ని అంగీకరించకూడదు, ఇది కొట్టివేయాలని చెప్పి ఈమె తన తనకు వాదనలో వినిపించింది. కానీ దీనిపైన మధ్యప్రదేశ్ హైకోర్టు చాలా కీలకంగా ఆలోచించినటువంటి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనే ఇలాంటి విషయాలని తోసిపుచ్చేటటువంటి పరిస్థితులు లేదు. ఖచ్చితంగా ఇది కింది కోర్టు ఇచ్చినటువంటి వాదన సరైనదే. ఎందుకంటే మీరు ఏదైతే ఇద్దరి మధ్య చాట్లు జరుగుతున్నాయని మీరు మీ మధ్య జరుగుతున్నటువంటి వాదనని మీ భర్త క్లియర్గా వివరించారు కాబట్టి ఇది సమంజసమైనటువంటి విధానమే అని చెప్పి కోర్టు బెంచ్ కూడా అంగీకరించడం జరిగింది. కోర్టులో ఏదైతే విస్తృత అధికారాలు కలిగినటువంటి జడ్జిలు తాలూకా అభిప్రాయం మేరకు మాత్రమే జడ్జిమెంట్లు అనేవి నిర్వహించడం జరుగుతుంది. వారి యొక్క తాలూకా వాదనలు, వారి యొక్క సంబంధించిన జడ్జిమెంట్లు కనుక ఒకసారి పరిశీలించాలంటే అసలు వారి దగ్గర ఉండేటటువంటి సెక్షన్లు ప్రభావితం చేస్తాయి. ఏ రకమైనటువంటి సెక్షన్లు ప్రభావితం చేస్తాయి అంటే ఫ్యామిలీకి సంబంధించినటువంటి హిందూ వైవాహిక చట్టానికి సంబంధించినటువంటి సెక్షన్స్లో జడ్జిలు దానికి అపరిమితమైనటువంటి అధికారాలు కలిగేటటువంటి ఉండేటటువంటి సెక్షన్లు సెక్షన్ పద్నాలుగు మరియు పంతొమ్మిది ఇరవై సంబంధించినటువంటి సెక్షన్లు చాలా కీలకంగా మారుతాయి. వీటిపై వీటిపై వీటిని బేస్ చేసుకొని మాత్రమే కోర్టు వారు తలక విస్తృత అధికారాలతో జడ్జిమెంట్లు అనేవి ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని ప్రకారం మాత్రమే ఫర్దర్గా జడ్జిమెంట్లు అనేవి ఇస్తూ ఉంటారు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం, భార్య లేక భర్త ఏదైనా ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఈ రకంగా చేసేటప్పుడు ఇకపైన ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. కారణం, ఒకసారి ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని కనుక ఏదైతే మీరు ఎవిడెన్స్ రూపంలో కనుక అంటే దానికి సంబంధించినటువంటి సెక్షన్స్ ఉన్నాయి, section four sixty four B కింద మీరు దాన్ని ఫైల్ చేసినట్టయితే తయారు చేసి ఖచ్చితంగా కోర్టు వారు దాన్ని తీసుకుంటారు. దాన్ని పరిగణలో తీసుకొని దానిపైన ఒక మంచి జడ్జిమెంట్ని అయితే కోర్టు వారు ఇచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నేను ఏదైతే చెప్పినటువంటి మధ్యప్రదేశ్ సంబంధించినటువంటి జడ్జిమెంట్ని మీరు కోర్టు చేయండి. అదేవిధంగా ఏది ఏ రకమైనటువంటి ఎవిడెన్స్ని మీరు ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని తీసుకున్నా కూడా ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఎక్కడ దాన్ని అప్లోడ్ చేస్తున్నారు, డౌన్లోడ్ చేస్తున్నారు అనే విషయాన్ని కూడా చాలా క్లియర్గా మీరు వారి దగ్గర నుంచి ఆ రిసిప్ట్లు తీసుకోవడం, ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఎందులో స్టోర్ చేస్తున్నారనే విషయాన్ని కూడా స్టోర్ చేస్తూ దానితో సంబంధించినటువంటి బిల్లులు పెట్టడం ద్వారా ఖచ్చితంగా కోర్టులో మీరు ఒక విన్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, ఎవరు విడిపోవాలనేది మా భావన కాదు, కాకపోతే తప్పుడు మార్గాల్లో ప్రయాణం చేయొద్దనేదే మా యొక్క ఈ సూచన. దయచేసి మంచి సమాజంలో మంచిగా ఎదగాలని, భార్యాభర్తలు వారి యొక్క ఒకరి మీద ఒకరి నమ్మకాన్ని కలిగించుకొని మంచి జీవనాన్ని కొనసాగిస్తేనే వారి పిల్లలు వారి భవిష్యత్తు అనేది ముందుకు వెళ్తుందని చెప్పి మంచి నూతన సమాజాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో నమస్కారం.